హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే ట్వంటీ ఫోర్త్ డిసెంబర్ రికార్డ్ చేసిన వీడియో అనమాట. అర్ధరాత్రి ఎక్కడికి వెళ్తున్నాం అనుకోకండి, మాకైతే ఈవినింగ్ అప్పుడు ఫైవ్ ఓ క్లాక్ అయింది. ఫైవ్ ఓ క్లాక్కి ఇక్కడ ఇంత చీకటి అయితే పడిపోతుంది. నేనైతే మరీ ఎక్కువ రష్ ఉండదు అనుకున్నాను, కానీ thanks గివింగ్కి మించిన రష్ అయితే ఉంది పార్కింగ్ లాట్లో. అండ్ ఎక్కడ చూసినా క్రిస్మస్ వైబ్ అయితే ఉట్టి పడిపోతుంది ఇక్కడ. మంచిగా క్రిస్మస్ ట్రీస్ కానీ అన్నీ బ్యూటిఫుల్గా డెకార్ చేశారు. అండ్ ఇవాల్టి వ్లాగ్ ఆల్రెడీ చెప్పేశాను కదా, ఇవాళ కోచ్లో అసలు మీకు హ్యాండ్ బ్యాగ్స్ అన్ని చాలా క్లియర్గా చూపించబోతున్నాను. దాని మీద ప్రైసెస్, డీల్స్ ఎలా ఉన్నాయి క్రిస్మస్ టైంలో అనేది కూడా క్లియర్గా చెప్పబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వచ్చేద్దాం. సో మాకైతే ఎంటర్ అయిన వెంటనే మాకు ఇవి కనిపించాయి అనమాట. సో నాకైతే చూసిన వెంటనే కాసేపు ఇవి ఆ పక్కనున్నవేమో పెన్సిల్ పౌచ్లా అనిపించినాయి, అండ్ ఇవేమో ఏదో చిన్న డఫల్ బ్యాగ్లా అనిపించింది. మేకప్ బ్యాగ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పి అయితే చూస్తున్నాను. నాకు షేప్ అలా అనిపించింది, బట్ క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసేసి ఫోర్ ఫిఫ్టీ డాలర్స్ అయితే ఉంది, బట్ దాని మీద సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ అయితే వస్తుంది. ప్రస్తుతానికి దీనిలో ఈ ఒక్క కలర్ అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పౌచ్. నాకైతే ఇది మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్తే పెన్, పెన్సిల్ ఇవన్నీ పెట్టుకోవడానికి పౌచ్ కొనుక్కుంటాం కదా, జామెట్రీ బాక్స్ తర్వాత స్టేజ్ అయితే పౌచే కదా. సో నాకు ఆ సేమ్ ఆ పౌచ్ లాగే అనిపించింది అనమాట. ఇది వచ్చేసి వన్ నైంటీ నైన్ డాలర్స్ ఉంది అండ్ దాని మీద సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంది. అండ్ ఈ స్లింగ్ కమ్ షోల్డర్ బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి అనిపించాయి. అండ్ ఇవైతే one eighty nine dollars. And moreover దీని మీద ఎలాంటి ప్రమోషన్ లేదు, ఇంకా అదే ఫైనల్ ప్రైస్ అని చెప్పేసి అయితే పెట్టేశారనమాట. అంటే మనకి ఇండియన్ ప్రైస్లో చెప్పాలంటే సమ్వేర్ అరౌండ్ ఫోర్టీన్ థౌసండ్ అలా పడుతుందన్నమాట. నాకైతే వర్త్ అని అయితే అనిపించాయి, ఎందుకంటే క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. కాకపోతే మనం మంచి కలర్ సెలెక్ట్ చేసుకోవాలని అయితే అనిపించింది, ఎందుకంటే కొన్ని నాకు అసలు అంత నచ్చలేదన్నమాట. సో దానికి ఆ కలర్కి అంత పెట్టడం వర్త్ కాదనిపించింది. బట్ కొన్ని చూస్తే మాత్రం చాలా బాగున్నాయి అనిపించింది. నాకు ఇదొకటి బాగా నచ్చింది, అంటే లైక్ కొంచెం వింటేజ్ రాయల్ లుక్లా బాగుంది అనిపించింది. సో అందుకే దాన్ని అన్నిసార్లు పట్టుకొని చూస్తూ ఉన్నానన్నమాట. తర్వాత నేనైతే ఈ స్లింగ్ కమ్ షోల్డర్ బ్యాగ్ సెక్షన్కి వచ్చాను మళ్ళీ వన్ మోర్. సో ఇవి నాకు చూడ్డానికి ఇందులో ఈ ఒక్క ఈ కలర్ ఒక్కటి నచ్చింది. ఈ క్రీమ్ అంటారో బేజ్ కలర్ అంటారో ఏదో అంటారు కదా, ఇవైతే like three twenty eight dollars అయితే ఉన్నాయన్నమాట ఒక్కొక్కటి. బట్ దాని మీద మనకి ఆఫర్లో వన్ ఫార్టీ నైన్ డాలర్స్కి ఈ సెక్షన్లో ఏదైనా కానీ వన్ ఫార్టీ నైన్ డాలర్స్ వస్తుంది. బట్ దాని మీద ఒరిజినల్ ప్రైస్ మాత్రం సమ్వేర్ అరౌండ్ త్రీ ఫిఫ్టీ అలా ఉన్నట్టుంది. అండ్ ఈ సెక్షన్ వచ్చేసేసి మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే నడుస్తుంది. సో నాకైతే మళ్ళీ ఈ బేజ్ కలర్ బాగా నచ్చింది. కోచ్లో ఏంటంటే ఎక్కువ కలర్ ఆప్షన్స్ అయితే ఉండవు, అయితే మూడు నాలుగు కలర్ ఆప్షన్స్ ఉంటాయి అంతే అనమాట, అంతకు మించి ఎక్కువ అయితే ఉండవు. సో కొంతమందికి దానివల్ల అసలు నచ్చవు. అండ్ నాకు ఈ బ్యాగ్ చాలా బాగా అనిపించింది, అంటే లైక్ ఫార్మల్ వేర్ మీదకి చాలా బాగుంటుంది అలా హోల్డ్ చేయడానికి అని చెప్పేసి చూస్తూ ఉన్నాను అనమాట. సో నాకైతే బాగా నచ్చి ఒకసారి ఒకసారి ముందు వెనకమాల మొత్తం చూసేసి మీకు కూడా చూపిద్దామని చెప్పి నేనైతే రికార్డ్ చేస్తున్నాను. అండ్ ఇదైతే like four hundred and ninety nine dollars ఉంది. అండ్ దాని మీద థర్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంది. సో నాకు అంత వర్త్ కాదనిపించింది. ఇవి మీకు ఎంత సైజ్ కనిపిస్తున్నాయో తెలియదు కానీ ఎంత బుల్లి బుల్లిగా ఉన్నాయో ఇవైతే. లిటరల్లీ అసలు వీటి వల్ల యూజ్ ఏంటి అనిపించింది నాకు కాసేపు. అండ్ ఇవి వచ్చేసి సెవెంటీ నైన్ డాలర్స్. ఇవి లైక్ కీ చైన్స్ వాడుకుంటారు. అంటే మనం కీ దానికి హోల్డ్ చేసేసుకొని దాని లోపల కొంచెం మనీ కానీ అలాంటివి ఏదైనా పెట్టుకోవడానికి యూజ్ అవుతాయి అన్నమాట. సో ఈ సెక్షన్ మొత్తం ఆల్మోస్ట్ అదే. నాకైతే అసలు ఈ సెక్షన్ వర్త్ అనే అనిపించలేదు. ఎందుకంటే ఇంత బుల్లి బుల్లివి సెవెంటీ నైన్ డాలర్స్ పెట్టేసేసి అసలు యూజ్ లేనివి ఎవరైనా కొనుక్కుంటారా వీటిని అనిపించింది కాసేపు. బట్ ఒకసారి చూద్దామని చెప్పేసి అయితే నేను వచ్చాను. బట్ ఎక్కువ టైం ఇక్కడ స్పెండ్ చేద్దామని అయితే అనుకోలేదు, because I have lot of other things to show you. అందుకే నేను వేరే సెక్షన్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. నాకు ఈ షోల్డర్ బ్యాగ్స్ భలే అనిపించాయి. సో ఇవి వచ్చేసేసి అయితే మనకి each two hundred one fifty అలా ఉందన్నమాట ప్రైసింగ్. సో నాకు ఈ బ్రౌన్ కలర్ బ్యాగ్ అయితే బాగా అట్రాక్ట్ చేసింది. అంటే కొంచెం కొత్తగా అనిపించింది అనమాట. రెగ్యులర్ బ్రౌన్ దొరికేలా కాకుండా కోచ్లో కొంచెం లైలాక్లా అనిపించింది. అంటే బ్రౌన్లో లైలాక్లా అనిపించింది అనమాట. సో యా అందుకని చెప్పి not this one. So నేను మీకు ఆ బ్యాగ్ తర్వాత క్లియర్గా చూపిస్తాను. సో ఈ మోడల్లో నాకు వేరే కలర్ అయితే బాగా నచ్చిందనమాట. సో అది ఏంటిదంటే ఇదే కలర్. నాకు ఎందుకో సడన్గా చూసి నాకు చాలా బాగా అనిపించింది. కానీ కొంతమందికి అస్సలు నచ్చదు ఈ కలర్ అండ్ ఈ మోడల్ కూడా. బట్ నాకెందుకో సడన్గా కొన్ని కొన్నిసార్లు వింత వింతగా నచ్చుతాయి. అదేంటో ఇప్పటికీ అర్థం కాదు నాకు. మీలో ఎవరైనా అలాంటి వాళ్ళు ఉన్నారా? సడన్గా ఏదైనా వింత చూస్తే నచ్చేలా నచ్చేలా ఉండేవాళ్ళు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే చేయండి. అండ్ నాకు కోచ్లో నచ్చిన యూనిక్ బ్యాగ్ అంటే ఒక్క బ్యాగ్ ఏదైనా పిక్ చేసుకోమంటే ఈ సెక్షన్ నుంచి అయితే పిక్ చేసుకుంటాను. సో ఇక్కడ కొంచెం డిఫరెంట్గా కొత్తగా అనిపించాయి. అంటే లైక్ ఈ రగెడ్ డెనిమ్ జీన్స్లా కానీ జీన్ క్లాత్తో వచ్చిన బ్యాగ్స్ అలా. బట్ నాకైతే ఈ వైట్ బ్యాగ్ భలే నచ్చేసింది. బట్ ఈ దీని ప్రైస్ వచ్చేసేసి సిక్స్ నైంటీ ఎయిట్ డాలర్స్ ఉంది. దాని మీద ఫార్టీ పర్సెంట్ ఎంతో ఆఫర్ ఉంది. నాకైతే కోచ్కి అంత పెట్టాలనిపించలేదు, దాని బదులు టారీ బర్చ్ కొనుక్కోవచ్చు కదా అనిపించింది. బట్ ప్రైస్ కంపారిజన్ కోసం నేనైతే మీకు ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. అండ్ తర్వాత ఈ లార్జ్ టోట్ బ్యాగ్ సెక్షన్కి అయితే వచ్చాము. ఇవైతే లైక్ టూ ట్వంటీ డాలర్స్ అయితే ఉన్నాయి. బట్ నాకు అస్సలు నచ్చలేదు ఎందుకో. నాకు కేట్ స్పేడ్లో రీసెంట్గా నేను వ్లాగ్స్ చేశాను కదా, Kate Spade hand bag collection అని చెప్పేసి, అందులో నేను తీసుకున్న టాట్ బ్యాగే నాకు బాగా అనిపించింది అనమాట. అండ్ ఇంకొకటి బ్లాక్ అండ్ వైట్లో ఒకటి పెట్టాను కదా, అది కూడా చాలా బాగా అనిపించింది. But out of all these నేను దీన్ని అయితే కొంచెం బాగుంది అన్నట్టు పిక్ చేశాను. బట్ నాకెందుకో ఈ టూ ట్వంటీ డాలర్స్కి నాకు ఈ టోట్ బ్యాగ్ ఎందుకో అంత నచ్చలేదు. టూ ట్వంటీ డాలర్స్ అంటే మనకి సమ్వేర్ అరౌండ్ ఇండియన్ ప్రైస్లో like seventeen thousand five hundred eighteen thousand అట్లా పడుతుందన్నమాట. సో యా నేనైతే ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నా. లోపల జిప్ కానీ అలా ఏమీ ఉండదు. మనం జస్ట్ ఒక ల్యాప్టాప్ పెట్టేసేసుకొని మనకి ఇంకేదైనా ఎసెన్షియల్స్ ఉంటే అవి ఇందులో డంప్ చేసేసుకోవడమే. దానిపైన మనకు చిన్న బటన్లా ఉంటుంది కదా, ఆ బటన్ని క్లోజ్ చేసేస్తే అయిపోతుంది అనమాట. అండ్ నాకు ఈ బ్యాగ్స్ అయితే అస్సలు నచ్చలేదు.
బట్ ఇవి వన్ ఫార్టీ నైన్ డాలర్స్ ఉన్నాయి. నాకు దీనివల్ల యూజ్, వర్త్, అసలు అట్రాక్షన్ అలా ఏం అనిపించలేదు. ఎందుకు కొనుక్కుంటారు, ఎందుకు పెడతారు ఇలాంటివి అనిపిస్తుంది. బట్ I'm sorry, నచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఈ బ్యాగ్స్ అయితే నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయన్నమాట. సేమ్ ఇదే మోడల్ బట్ బ్రౌన్ కలర్ అయితే ఉంది నా దగ్గర. మా ఫ్రెండ్ నా బర్త్డేకి అయితే గిఫ్ట్ చేసింది అనమాట, లాస్ట్ ఇయర్ బర్త్డేకి. సో ఇవైతే like one forty nine one fifty dollars అయితే ఉన్నాయి. సో ఇదే అనమాట సేమ్ నా దగ్గర ఉన్న కలర్. సో ఇది కొంచెం బెటరే, ఎందుకంటే మనం ఇందులో కూడా ల్యాప్టాప్ అవన్నీ పెట్టేసేసుకొని మనం ఏదైనా ఆఫీస్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇవి చాలా బాగా అయితే పనికొస్తాయి ఆ బ్యాగ్స్. సో ఇక్కడ జాకెట్స్ అయితే నాకు టూ మచ్ ప్రైసీ అనిపించాయి. ఎంత సిక్స్టీ పర్సెంట్ డీల్ పెట్టినా మనకి like two fifty three hundred dollars అయితే పడుతుంది. సో నాకు అంత వర్త్ అయితే అనిపించలేదు. అండ్ ఇక్కడ ఈ సెక్షన్ అయితే ఇంకా క్లియరెన్స్ సెక్షన్ లాగా అనమాట. అంటే లైక్ అపార్ట్ ఫ్రమ్ ప్రమోషన్ ఇంకా ఎక్స్ట్రా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే వస్తుంది. ఇక్కడ నా పక్కన కోచ్లో వర్క్ చేసే అమ్మాయి ఈ బ్యాగ్ చూపించు, ఇది బాగుంటుంది అని చెప్పేసి తెచ్చింది నాకు. సో అందుకే సడన్గా మధ్యలో మీకు ఆ బ్యాగ్ చూపించాల్సి వచ్చింది. అండ్ యా, నాకు ఇక్కడ పెద్దగా ఏం నచ్చలేదు. మళ్ళీ పౌచ్. సో నే నాకు అనిపించింది ఒక బ్రాండెడ్ పౌచ్ ఇండియాలో మనం పిల్లలకి ఏదైనా గిఫ్ట్ చేయాలి అంటే ఇలా బ్రాండెడ్ పౌచెస్ తీసుకెళ్ళొచ్చేమో అనిపించింది. అండ్ ఇక్కడ నోట్ బుక్స్ కూడా ఫిఫ్టీ డాలర్స్ సిక్స్టీ డాలర్స్ ఉన్నాయి. అసలు నోట్ బుక్స్ పైన జస్ట్ కోచ్ కవర్ వేసేసి దాన్ని ఫిఫ్టీ డాలర్స్ అలా పెట్టారు. దానికి వర్తా కాదా మీరే ఒకసారి చెప్పండి. అండ్ ఈ వాలెట్స్ అయితే సూపర్ డీల్లో అయితే ఉన్నాయన్నమాట. వీటి ప్రైసెస్ వచ్చేసి టూ ఫార్టీ నైన్ డాలర్స్ అట్లున్నాయి. బట్ సిక్స్టీ పర్సెంట్ ప్లస్ దాని మీద మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అయితే వస్తుంది. సో మనకి the best డీల్కి అయితే వచ్చేస్తాయి. అండ్ కోచ్లో కూడా లైలాక్ అయితే పెట్టేశారు. సో యా, ఇక్కడ ఈ wallets sixty nine seventy dollars అయితే ఉన్నాయి. అంటే మనకి సమ్వేర్ అరౌండ్ సిక్స్ థౌజండ్ అట్లా పడుతుంది. సో వీటికి అంత పెట్టడం వర్త్ అంటారా కాదంటారా ఒకసారి నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మోర్ వాలెట్స్ ఎవరు కొనట్లేదు అనుకుంటా, అట్లే ఉన్నాయి. బట్ వీటి ప్రైస్ కూడా నాకు బెటర్గానే అనిపించాయి. అంటే like eighty nine ninety nine డాలర్స్కి అయితే ఇవి వచ్చేస్తున్నాయి. So that too from a good brand మనకి ఇలా మంచిగా వాలెట్స్ వస్తున్నాయి అంటే మాత్రం ది బెస్టే అనిపించింది నాకు పర్సనల్గా. సో అందుకే చూపిస్తున్నా అనమాట. చాలా ఎక్కువ వాలెట్స్ కలెక్షన్ అయితే ఉంది కోచ్లో మాత్రం. అంటే మరి ఇవాళ కొత్తగా పెట్టారో లేకపోతే అయిపోయిందో నాకైతే తెలీదు. బట్ నాకు ఒక చిన్న డిఫెక్ట్ ఏమనిపించింది అంటే కొత్త స్టాక్ అయితే ఏం పెట్టలేదు, మొత్తం పాత స్టాక్నే పెట్టేశారు, ఫుల్గా డంప్ చేసేసారు. సో that ఇలా సేల్ పెట్టేసేసి పాత స్టాక్ మొత్తం క్లియర్ చేసేసి తర్వాత మరి కొత్త స్టాక్ పెడదామని చెప్పి మన థాట్ ఉందేమో అనిపించింది నాకు పర్సనల్గా అలా అనిపించింది నాకు కోచ్లో చూసిన తర్వాత. సో మీకు అలాగే అనిపిస్తే మాత్రం నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ నేనైతే ఇంకా మంచిగా జ్యువెలరీ కలెక్షన్ కూడా చూసేసి వెళ్దామని చెప్పేసి జ్యువెలరీ సెక్షన్ దగ్గరకు వచ్చాను. అండ్ జ్యువెలరీ అయితే అస్సలు ఏం లేవు, చాలా మినిమల్ ఉన్నాయి. అండ్ ఇంకా ఆల్మోస్ట్ కోచ్లో అయితే అయిపోయింది అనమాట షాపింగ్. ఇంకా లాస్ట్లో ఈ గాగుల్స్ ఇవి ఉంటే ఒకసారి చూద్దామని చెప్పి వచ్చాను. అండ్ నాకు గాగుల్స్ అంతేం అనిపించలేదు. నాకు బ్యూటిఫుల్గా అట్రాక్ట్ చేసింది మాత్రం ఈ సెక్షన్ కోచ్లో ఆ ముందున్న ఆ టెడ్డీస్ అన్నీ కోచ్తో చేసిన టెడ్డీస్ అనమాట. అంటే I mean coach లెదర్తో చేసిన టెడ్డీస్.
అండ్ ఇక్కడ క్రిస్మస్ ఆబ్వియస్లీ వచ్చేసింది కాబట్టి ఎక్కడ చూసినా క్రిస్మస్ వైబ్ అయితే ఉంది. సో నేను ఒకసారి ఆ టెడ్డీస్ని క్యాప్చర్ చేద్దామని చెప్పి అయితే ఈ లింక్ని పెట్టాను అనమాట. సో యా మళ్ళీ నాకు ఇలా లాస్ట్లో వచ్చేస్తుంటే ఇలా మళ్ళీ డఫుల్ బ్యాగ్స్ లాగా కనిపించినాయి, ఒకసారి తీద్దామని చెప్పి అయితే తీస్తాను. అండ్ యా ఇది ఇదైతే Coach handbags కలెక్షన్. ఇందులో మీకు ఏదైనా హ్యాండ్ బ్యాగ్ నచ్చితే కనుక తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఒకసారి మొత్తం మాల్ అంతా రౌండ్ వేసేద్దాము. అండ్ వేరే అప్కమింగ్ వీడియోస్లో వేరే బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. సో మీరు డెఫినెట్గా దాన్ని అయితే మిస్ అవ్వకూడదు అని చెప్పి నేను అనుకుంటున్నా. అండ్ ఎక్కడ చూసినా క్రిస్మస్ వైబే, ఎక్కడ చూసినా క్రిస్మస్ ట్రీసే. మేము వెళ్ళేసరికి మాకు తెలియక వెళ్ళామన్నమాట. అంటే లైక్ ఎయిట్కి క్లోజింగ్ అనుకుని వెళ్ళాము, బట్ సిక్స్ ఓ క్లాక్కే క్లోజింగ్ అని చెప్పి చెప్పారు. సో కాసేపు షాక్ అయ్యాము. యాక్చువల్లీ ఈ ట్రీ ముందు శాంతా ఉంటారు, శాంతా అందరితో పిక్చర్స్ దిగుతున్నారని చెప్పి అన్నారు. బట్ మేము వెళ్ళిందే క్లోజింగ్ టైంకి కాబట్టి మాకు ఆ అదృష్టం లేదనమాట. సో ఇంకా మేమైతే క్లోజింగ్ అయిపోయిన తర్వాత వచ్చేసాము. And that's it for this video guys. Video నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా హ్యాండ్ బ్యాగ్స్ ఇష్టం ఉంటే వాళ్ళతో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్, ఇంకొక వీడియోలో కలుద్దామా మరి. Love you all.